ఇది ఏపీ వాయిస్ పవర్, జనం కోసం మనం.
అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు విశాఖలో ఆంధ్రజ్యోతికి చంద్రబాబు భూ కేటాయింపు చేశారని మాజీ మంత్రి గుడివాడ అన్నారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ వెన్నుపోట్లు పొలిటికల్ మార్కెటింగ్ మేనేజ్మెంట్ లో నిజంగానే చంద్రబాబు యూనిక్ పీస్ అని అన్నారు.
కొడుక్కి తండ్రికి డప్పు కొట్టడం నిన్నంతా కూడా నిన్న జ్యూరిక్ వేదికగా తెలుగు డయాస్పోరాతో జరిగినటువంటి సమావేశంలో స్థానికంగా యూరోప్కి సంబంధించినటువంటి పెట్టుబడిదారులు, ఇన్వెస్టర్స్ సంబంధించినటువంటి సమావేశంలో వారు మాట్లాడినటువంటి మాటలు చూసాం. వారి కొడుకు మాట్లాడుతూ వారి తండ్రి గురించి, నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు. ఈ పీస్ ఎక్కడ దొరకదు, ప్రపంచంలోనే నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు. నిజమే, వాస్తవం మాట్లాడాడు. పిల్లనిచ్చినటువంటి మామను వెన్నుపోటు పడవంలో, నాలుగు సార్లు అధికారం ఇచ్చినటువంటి ప్రజల్ని వెన్నుపోటు పడవంలో, పదహారు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రానికి ఏమీ చేయక చేయకుండా ఉన్నటువంటి దాంట్లో కేవలం పొలిటికల్ మార్కెటింగ్ అండ్ మేనేజ్మెంట్లో బహుశా నీ తండ్రికి మించినటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండడు. అది ఒక యూనిక్ పీస్ అనేటువంటి విషయం చాలా కరెక్ట్గా చెప్పాడు వారి అబ్బాయి. ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. గడిచినటువంటి ఈ రెండు సంవత్సరాలుగా వారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి కార్యక్రమాల్ని, వారి ప్రారంభించినటువంటి, వారు శంకుస్థాపన చేసినటువంటి కార్యక్రమాలకి, వారు నిర్మాణం చేపట్టినటువంటి కార్యక్రమాలకి, వారు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులకి నేనే కారణం అని చెప్పి చెప్పుకునేటువంటి ప్రయత్నం గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు, వారి ప్రభుత్వం, వారి కొడుకు చేస్తున్నటువంటి క్రెడిట్ చోరీ కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. సహజంగా మీ అందరికీ తెలుసు, మనం మన ప్రాంతంలో ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు లేదా ఏదైనా భవనం నిర్మాణం చేసుకున్నప్పుడు నరదిష్టి తగలకుండా దిష్టి బొమ్మను పెడతాం, ఎవరింటికన్నా పెడతాం సహజంగా. ఇల్లు నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత దిష్టి బొమ్మ ఏమనుకుంటుందంటే, ఈ నిర్మాణానికి కారణం అంతా కూడా నా వల్లే అని చెప్పి ఆ దిష్టిబొమ్మ అనుకుంటుందట. అలాగే చంద్రబాబు నాయుడు గారు నారావారి దిష్టిబొమ్మ ఏమనుకుంటుందంటే, ఈ రాష్ట్రంలో ఏం జరిగినా నా వల్లే జరిగింది అని చెప్పి ఈ దిష్టిబొమ్మ అనుకుంటుంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నేనే కట్టాను, ఔటర్ రింగ్ రోడ్ నేనే కట్టాను, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నేనే కట్టాను, విశాఖపట్నంలో హెల్త్ సిటీ నేనే కట్టాను, లేకపోతే రిషికొండలో IT towers నేనే కట్టాను. ఇవన్నీ మరి ఆయన చేయకపోయినా నేనే చేశానని చెప్పుకునేటువంటి ఈ వ్యక్తిని చూసి జాలిపడాలో, సిగ్గుపడాలో, బాధపడాలో తెలియనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మొన్న జిఎంఆర్ ఎయిర్పోర్ట్ మొదటి కమర్షియల్ టెస్ట్ ఫ్లైట్ ల్యాండింగ్ జరిగింది. ఓ పెద్ద ఎత్తున హంగామా చేశారు. నాకు ఒక సోదరుడు ఒక మెసేజ్ పెట్టాడు, అన్న వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా హడావిడి చేస్తున్నారు, ఆ రోజు జగనన్న చేతుల మీదుగా జరిగినటువంటి శంకుస్థాపన, నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారేమో నేనే చేశాను నేనే చేశానని చెప్పి చెప్పుకుంటున్నారు. ఒక్కసారి ఈసారి మళ్ళీ మాట్లాడినప్పుడు ఈ మాట అడుగన్నా మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని అడగండి అని చెప్పి నా నా స్నేహితుడు ఒక ఆయన ఒక సలహా ఇచ్చాడు. ఏంటంటే, జిఎంఆర్ గారి ఎయిర్పోర్ట్ భోగాపురం ఉంది, చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టిందా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కట్టిందా అనేటువంటి దానికి వ్యత్యాసం ఎలా తెలుసుకోవాలి అని చెప్పనంటే, రేపు వర్షాకాలం వచ్చినప్పుడు వర్షం టెర్మినల్లోకి వస్తే అది చంద్రబాబు నాయుడు గారు కట్టినట్టు, నీరు టెర్మినల్లో రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టినట్టు. అంతకంటే మించి తేడా తెలియాల్సినటువంటి అవసరం లేదు. అదేంటి అదేనంటే, మరి మన సెక్రటేరియట్ చూసాం కదన్నా, మన అసెంబ్లీ చూసాం కదన్నా, వర్షం పడితే నీరు లోపలికి వచ్చేస్తుంది, అది చంద్రబాబు నాయుడు గారి ఘనత అని. ఒరే బాబు, వర్షం పడితే నీరు ఎయిర్ ఎయిర్పోర్ట్లోకో లేకపోతే అసెంబ్లీలోకో సెక్రటేరియట్లోకో వచ్చేస్తున్నాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రాజధాని తీసుకెళ్ళి అందులో కట్టేస్తున్నారు. ఎక్కడైతే క్రికెట్ మ్యాచ్లు జరిగినప్పుడు ఎప్పుడైనా వర్షం పడితే మనం కవర్ చేస్తాం, మీ అందరు తెలుసు. రాజధాని పరిస్థితి కూడా అంతే. అమరావతి ఎప్పుడైనా వర్షం పడితే దాన్ని నీళ్లు తోడడానికి ఈయన విజనరీ, ఈ గొప్ప విజనరీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈ రకంగా ఉంటాయని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. వీళ్ళు గొప్పలేమో దావోస్ వెళ్ళి గొప్పలేమో అలా చెప్పుకుంటూ ఉంటారు.
ఈ రకంగా ముందుకెళ్ళేటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద రాజకీయ మాయాజాలకుడు అనేటువంటి విషయం, ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి అధికారం వచ్చిన తర్వాత ముంచేసేటువంటి రకం అనేటువంటిది ప్రజలు తెలిసినప్పటికీ మరోసారి మోసపోయారనే మోసపోయారనేటువంటి విషయాన్ని మళ్ళీ తెలుసుకున్నారు. మరి రాజ్యాంగం ప్రకారం మరో మూడు సంవత్సరాలు తప్పదు, బాధపడాలి, భరించాలి. వీటినన్నింటినీ కూడా అధిగమించేటువంటి కార్యక్రమం కూడా మనందరం కూడా చెయ్యాలనేటువంటి.